ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
చట్టము తరపున చుట్టమురా, ఈ చుట్టమైన పోలీసు చట్టము తరపున చుట్టమురా పోలీసు బాబాయి.
చుట్టాలంటారా ఎవరన్నా? చుట్టాలంటారు మీకు?
లేదు, పోలీసుకు సమాజం మొత్తం చుట్టమే, వీళ్ళంతా చుట్టాలే.
ఆ? ఏ అట్లయితే సార్?
ఎట్లా అంటే మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నా చుట్టాలు వస్తారు, ఏమైనా పరిశాన్ ఉన్నా చుట్టాలు వస్తారు.
అవు అవు చూసిపోయి అవు వస్తారు.
రెండు సందర్భాల వస్తారు ఖచ్చితంగా.
అంటే మంచి జరిగినా చెడు జరిగినా వస్తారు.
మొత్తం ఏం చేయాలని వచ్చింది అనుకో చుట్టం, వీడెక్కడ వచ్చినా నెత్తిన అని చెప్పి ఒక చిన్నగా ఎఫ్ఐఆర్ రాసి అక్కడ కోర్టుకు దాన్ని ప్రమోషన్ ఇస్తున్నారు.
అవు
దాన్ని ప్రమోషన్ ఇచ్చి కోర్టుకు పోతాం. కోర్టుకు పోయిన తర్వాత మీ లాయరు మా లాయరు అంటే మనం మనం కొట్టుకొని తిట్టుకొని పోతే మనిద్దరం మీ లాయరు మా లాయరు ఏం చేసి పరిష్కారం చేస్తారు?
అవు అవు మనం మన ఇద్దరం అవు వాళ్ళు కూడా మాట్లాడే పరిష్కారం చేస్తారు. కాకపోతే వాళ్ళ మాటలకు పైసలు ఇవ్వాలి, ఫీజు కట్టాలి. మా మన
మనకు మనకు మాటలు రాకనా మూటలు డబ్బుల మూటలు ఇప్పి మాటలు కొన్నికే.
మనకు కూడా మాటలు వస్తాయి సార్. కాకపోతే మనం మాట్లాడే మాటలు ఎక్కువ సమస్యలు సృష్టించే మాటలన్నా మాట్లాడతాం, లేకపోతే చిన్న సమస్య అంటే గోరుతోన పోయే సమస్యను గొడ్డల దాకా తీసుకొచ్చే మాటలు మాట్లాడతాం. మనం సమస్యను పెద్దగా చేస్తాం మనం.
అవును. పోలీసు బాబాయి
చట్టము తరపున చుట్టమురా పోలీసు బాబాయి, ఈ పోలీసు బాబాయి.
ఆ చట్టము తరపున చుట్టమురా పోలీసు బాబాయి, పోలీసు బాబాయి.
ఆ చట్టము తరపున చుట్టమురా పోలీసు బాబాయి, ఈ పోలీసు బాబాయి.
పగలూరే సూర్యచంద్రులై పల్లె పట్నం కలియ తిరుగుతూ
పగలు రేయి సూర్యచంద్రులై పల్లె పట్టము కలియ తిరుగుతూ
ప్రజల ధనమాన ప్రాణ రక్షణకు అభయమిచ్చి నిలిచే రక్షకుడై
ప్రజల ధనమాన ప్రాణ రక్షణకు అభయమిచ్చి నిలిచి రక్షకుడై
దోపిడీ దొంగల భరతం పట్టి చట్టాన్ని న్యాయాన్ని సంరక్షించి శాంతి భద్రతల వెలుగులు నింపి
చట్టము తరపున చుట్టమురా పోలీసు బాబాయి, ఈ పోలీసు బాబాయి.
ఆస్తి అంతస్తు అడ్డం వస్తే కులము మతము కూడదు అంటే
ఆస్తి అంతస్తు అడ్డం వస్తే కులమో మతమో కూడదు అంటే
అందరి మతము మానవత్వమని ఆత్మీయులందరికీ చాటి చెప్పి
అందరి మతము మానవత్వమని ఆత్మీయులందరికీ ఏలేటి ఓ యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఎటువైపు మీ జీవితము, ఏ దిక్కు మీ ప్రయాణము,
ఎటువైపు మీ జీవితము, ఏ దిక్కు మీ ప్రయాణము,
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి.
మజాలు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
సంఘమందున స్త్రీ పురుషులు సమానమేనని చదువుకు పంపితే,
సమానమేనని చదువుకు పంపితే, సమానమేనని చదువుకు పంపితే, సందులో పడి సరసాలాడుతూ, సందులో పడి సరసాలాడుతూ,
సరసాలాడుతూ లవ్వులాటలో మునిగిపోతిరి, నవ్వుల పాలై కాలిపోతిరి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజుల పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని,
నెత్తురమ్ముకొని పైసలు ఇస్తే మత్తుకు మీరు పరుగుతున్నారు.
నేలేటి ఓ యువతి యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అట్లా.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు మల్లేష్, ఎస్ఐ జడ్చర్ల. నేను ఈరోజు ప్రజాభద్రత పోలీసుల బాధ్యత అనే ఈ ప్రోగ్రాం క్రింద గౌరవనీయులైన ఎస్పీ మేడం జానకి గారు, మహబూబ్నగర్ జిల్లా గారు, వారి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తూ ఉన్నాము. వారి సూచన మేరకు ఈరోజు మన ఈ శ్రీరామ్ నగర్లో ఈ కళా బృందం చేత మరియు she teams మరియు ఏహెచ్టియు టీమ్ తోటి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకు ఈ కళా బృందాల ద్వారా వారికి రోడ్డు భద్రత గురించి, తర్వాత వా ఈ మాదక ద్రవ్యాల వినియోగము ప్రజల యువత చెడుదారిన పడుతుంది, దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఈ ఈ పిల్లలకు సంబంధించి బాల్య వివాహాలు ప్లస్ వాళ్ళకు పిల్లలు చిన్న చిన్న వయసులోనే ప్రేమ వివాహాలు అటువంటి చేసుకుని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు కాబట్టి వాటికి సంబంధించిన అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత మనకు మామూలుగా పెద్దలు ఏ విధంగా ఉంటారో దాన్ని చూసి చిన్నవాళ్ళు కూడా నేర్చుకుంటారు కాబట్టి మనం పిల్లల పట్ల వ్యవహరించాల్సిన దాని గురించి, తర్వాత అక్క మానవుల అక్రమ రవాణా తద్వారా జరిగే అది జరిగే తీరు, తర్వాత వాటిని అరికట్టడం ఏ విధంగా అనేది మన ఏఎస్టీ టీం ఎస్ఐ గారు వివరించడం జరిగింది. తర్వాత ఆడ వాళ్ళకి సమస్య ఆడవాళ్ళకి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే she teams ఏ విధంగా పనిచేస్తాయి, వాళ్ళ యొక్క బాధ్యతలు ఏవి, వాళ్ళ ఏ విధంగా పనిచేస్తారు, తర్వాత ఆడవాళ్ళకు సంబంధించిన సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారు అనే విషయాలను క్లియర్గా ఈరోజు మనము మన ఈ కళా బృందం తర్వాత ఈ she teams A S T team ద్వారా ఈ ప్రజలకు వివరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించి ప్రజలను అవేర్నెస్ జాగృత పరుస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ప్రజలు కూడా మేము ఇచ్చిన సందేశాన్ని, తర్వాత మేము ఇచ్చినటువంటి ఈ అవేర్నెస్ను ఉపయోగించుకొని వాళ్ళ లైఫ్ లోపల ఎటువంటి మోసాలకు గురి కాకుండా వాళ్ళ వాళ్ళను వాళ్ళ పిల్లలను ఉన్నత.
ఎలా అంటే అక్రమంగా వాళ్ళని ఏం చెప్తారంటే మీకు అక్కడ వేరే దగ్గర మంచి పని కల్పిస్తాము, ఉపాధి కల్పిస్తామని తీసుకొని వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళని సైబర్ నేరాలు సైబర్ నేరాలు చేయడానికి ఉపయోగిస్తారు. అంటే సైబర్ నేరాలు అంటే ఇప్పుడు ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళి అక్కడ నుండి ఫోన్ చేయిస్తారు మనకు, మీకు బ్యాంకులో లోన్ వచ్చింది, ఆ లోన్ వచ్చింది కాబట్టి మీకు ఒక లింక్ వస్తుంది, ఆ లింక్ని మీరు టచ్ చేసి ఓటీపీ వస్తే చెప్పండి అని చెప్తారు. మనం ఏం చేస్తాము, అది నిజమే అనుకొని ఆ బ్లూ కలర్ వస్తుంది కదా ఒకటి మనకు, అది మనం నొక్కేస్తాము. వచ్చిన తర్వాత ఓటీపీ వచ్చిందంటే చెప్ చెప్పేస్తాము. చెప్పేసిన తర్వాత మన బ్యాంకులో ఉన్న బ్యాలెన్స్ మొత్తము వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా మన దగ్గర నుండి తీసుకొని పోయి మన దగ్గర చదువుకున్న వ్యక్తులని తీసుకొని పోయి వేరే దగ్గరికి తీసుకొని పోయి ఆ విధంగా వాళ్ళని ఉపయోగించుకుంటారు. అందు గురించి మన దగ్గర ఎవరు వచ్చి మీకు ఎక్కువ ఉపాధి కల్పిస్తాము, ఎక్కువ జీతం వస్తుందని ఎవరు వచ్చి చెప్పినా మీరు నమ్మకూడదు. ఇంకొకటి మహిళలను మహిళలను యువతులు యువతులను తీసుకొని వెళ్ళి వాళ్ళని వ్యభిచార గృహాలకు అమ్మేస్తారు. ఏమని తీసుకెళ్తారు, మీకు వేరే దేశంలో మీకు ఎక్కువ డబ్బు వస్తుంది, మీకు మంచి ఉపాధి కల్పిస్తామని తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళి వాళ్ళని వ్యభిచార గృహాలకు అమ్మేస్తారు అన్నమాట. అమ్మేసిన తర్వాత వాళ్ళు అక్కడ నుండి తప్పించుకొని రావాలని ఎంత ప్రయత్నించినా వాళ్ళు రాలేకపోతారు. వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చేస్తారు. ఇచ్చేసి ఇంకా వాళ్ళు మళ్ళీ మేల్కొనే వరకు వాళ్ళకు అదే మళ్ళీ మేల్కొచ్చే వరకు మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చేసి ఆ విధంగా వ్యభిచార గృహాలకు అమ్మేస్తుంటారు అన్నమాట. అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఈ యువతులు ఇప్పుడు మామూలుగా బీద వాళ్ళు అట్లా ఉన్నోళ్ళు మాకు ఎక్కువ జీతం వస్తుందంటే వెళ్తారు కదా, ఆ మాటలు కూడా మీరు నమ్మకూడదు. ఇంకొకటి చిన్నపిల్లలు చిన్నపిల్లలని వాళ్ళు తీసుకొని వెళ్ళి ఏం చేస్తారంటే ఇప్పుడు మెయిన్ మెయిన్ సెంటర్ దగ్గర సెంటర్ల దగ్గర వాళ్ళని అడుక్కోవడానికి ఉపయోగిస్తారు. వాళ్ళకు చినిగిపోయిన బట్టలు అట్లా వేసేసి మెయిన్ మెయిన్ సెంటర్ల దగ్గర వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని యాచకులుగా అడుక్కునే విధంగా చేసి ఆ వచ్చిన డబ్బులు వాళ్ళు తీస్ తీసుకుంటారు అనమాట. ఆ విధంగా మీరు చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఎక్కువ మీకు జీతం వస్తుంది, ఉపాధి కల్పిస్తామని ఏవి చెప్పినా మీరు.
కానీ ప్రతిదీ కాలేజీలో కావాలన్నా కూడా కంపల్సరీ ఫోన్ లేనిది వాళ్ళకు నడవదు. మనం కూడా మన పిల్లల్ని అబ్జర్వేషన్ చేస్తుండాలి. మన పిల్లలు ఏం చదువుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది మనం కూడా. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు అయినందుకు ఇప్పుడు మీరు చెప్పాల్సి వస్తుంది. ప్రతి ఒక్క అమ్మాయి తప్పు ఉందంటే అవతల ఒక అబ్బాయి ఉంటాడు కంపల్సరీ. ఒక అబ్బాయి అమ్మాయి అంటేనే పడాల్సి వస్తుంది. అబ్బాయి అమ్మాయి ఇట్లా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, మన పిల్లల్ని కూడా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అబ్బాయి మేము మహిళలకు చెప్తున్నాము, అమ్మాయిలకు చెప్తున్నాము, అబ్బాయిలకు కూడా చెప్తున్నాము. ఒక అబ్బాయి ఒక అమ్మాయి అంటే పడితే ఫ్యూచర్ ఆ పిల్లగానికి ఏమి ఉండదు. ఇప్పుడు tenth, inter, degree, BTech, MTech అన్ని చదువుతారు. ఒక అమ్మాయి ఇంట పడి అరెస్ట్ చేసింది అనుకో, ఒక కాంప్లైంట్ వల్ల అబ్బాయి జీవితం స్పైల్ అవుతుంది. ఒక ప్రైవేట్ ఉద్యోగం కూడా రాలేకపోతుంది అబ్బాయికి. ఎందుకంటే ప్రతి ఎంప్లాయీకి పోలీస్ వెరిఫికేషన్ కంపల్సరీ ఉంటుంది. సెక్యూరిటీ గార్డు ఉద్యోగానికి కూడా కంపల్సరీ పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది. అందుకని ప్రతి అబ్బాయి కానీ ఇలాంటి అమ్మాయిలను ఆకతాయిగా చేస్తూ వాళ్ళని వేధించకుండా ఉండేటట్లు చూసుకోవాలి. మనకు మన ఇంట్లో మన అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు.
నిజంగా చాలా నేను చాలా అర్థమైపోయింది నాకు. ఆ, ఫ్యా- అందరు ఆడపిల్లలని చిన్నపిల్లలని అందరిని తీసుకొస్తే ఇంకా బాగుండేది. ప్రోగ్రామ్ మంచి ప్రోగ్రామ్ మిస్ అయితే మళ్ళా ఉమ్, కుదరదు అని చెప్పారు. బాగుంది సార్. ఈ పాటలతోటి ఆ, ఎంతో మంచి మాటలు she team నుంచి మేడం వాళ్ళు ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా పిల్లలు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్లో వరకు పెంచాలి, సిక్స్ మా పిల్లలు కూడా ఇప్పుడు six years seven years sir. ఎంత పెంచే విధానం గురించి కానీ, ఇంకా ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎలా మా ఎలా ఉంటుంది, ఇప్పుడు యువత ఎలా ఉంటుంది, ఈ ఇన్ఫర్మేషన్ చాలా బాగా చెప్పారు సార్. పోలీస్ సార్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా thank you sir. Thank you sir.
ఇంత శ్రద్ధగా ఇక్కడ మా మీడియా మిత్రులు ఉండడం అనేది చాలా హర్షణీయము, శుభ సూచకం కూడా. ఎందుకంటే మేము ఎంత చేసినా కూడా ప్రోగ్రాము అది సమాజంలోకి వెళ్ళాలంటే, సమాజంలో వ్యాప్తి చెందాలంటే మీరే కీలకం. కాబట్టి మీరు మీ యొక్క పాత్ర ఎనలేనిది, మరవలేనిది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ఈ ఆ, అసాంఘిక కార్యకలాపాలను కానీ సమాజ విధ్వంసం ఇటు ప్రజలకు అంటే వ్యవస్థలకు, ఆ, మొత్తం ప్రభుత్వ వ్యవస్థలకు ప్రజలకు మధ్యలో ఈ మీడియా అనేది మీడియేషన్గా అద్భుతంగా పనిచేస్తూ ఉంది వాస్తవానికి. కాబట్టి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ద్వారా.
పేరు Kadamanchi Chennaiah, three T T V channel జర్నలిస్ట్ని. ముందుగా ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో అసమానతలు, అదేవిధంగా జరుగుతున్న అనేక ఘోరాలను, నేరాలను అనేది కూడా అరికట్టడానికి, అదేవిధంగా అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఈరోజు పోలీస్ శాఖ వారు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఒక గొప్ప కార్యక్రమంగా అభివర్ణిస్తూ నేను ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగానే సమాజంలో మనం తీసుకుంటే అనేక కార్య అనేకమైనటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా యువత అంతా కూడా పెడదోరణ పడుతూ దురలవాట్లకు వాళ్ళు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటున్నారో ఈరోజు కళాజాత బృందం వారు కూడా చాలా చక్కగా పాటల రూపంలో, మాటల రూపంలో మనందరినీ కూడా వివరించారు. సొసైటీలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు కూడా భుజస్కంధాల పైన అనేక బాధ్యతలు ఉంటాయి. ఈ సమాజం ఒక గొప్ప అభివృద్ధి చెందాలన్నా, దేశం మంచిగా ముందుకు సాగాలన్నా కూడా మనందరం కూడా కలిసికట్టుగా ఏవైతే దురాచారాలు, అసమానతలు ఉంటాయో వాటన్నిటిపైన మనం కూడా బాధ్యతగా పోరు సల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు she team తరపు నుంచి కూడా ఏ విధంగా అంటే విద్యార్థి దశలో కానీ యువత అంతా కూడా పెడదోర పడుతున్నారని చెప్పేసి మేడం కూడా చాలా చక్కగా వివరించారు. ఫోన్ నంబర్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరిగినా కూడా వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నాకెందుకు అనకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా డ్రైవింగ్ సంబంధించి కూడా ఈ విధంగా మన దేశంలో లక్షల కొద్ది సంవత్సరంలో లక్షల కొలది ఆ యాక్సిడెంట్ రూపంలో ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు కనిపిస్తున్నాం. దానికి హెల్మెట్ లేకపోవడం ముందు మొదటి కారణం అయితే మనం తాగుడు కూడా బానిస అయిపోయి తాగి వాహనం నడపడం వల్ల కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దాంతోపాటు ముఖ్యంగా దేశ భవిష్యత్తు భావి భారత పౌరులైనటువంటి విద్యార్థి దశ నుంచి కూడా ఒకప్పుడు ఇప్పుడు డిగ్రీ తర్వాత డిగ్రీ తర్వాత కానీ కనీసం బీర్ తాగేటప్పుడు కూడా ఆలోచించేటోళ్ళు. కానీ ఇప్పుడు స్కూల్ దశలోనే అన్ని రకాల మాదక ద్రవ్యాలు తీసుకోండి, అదేవిధంగా ఆల్కహాల్ తీసుకోండి, అన్నిటి కూడా బానిసలైపోయి వాళ్ళ బంగారు జీవితం నాశనం చేసుకుంటున్నటువంటి సందర్భాలు మన కళ్ళ ముందు ఎన్నో కనిపిస్తున్నాయి. కాబట్టి వాటన్నిటిపైన కూడా ముఖ్యంగా ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో ప్రతి స్కూల్లో కూడా చేయాల్సిన అవసరం ఉంది, స్కూల్లో, కాలేజీలో. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ శాఖ వారు కూడా ముందు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.